హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇగో మేమైతే పెండింగ్ సంఘం క్లోజ్ చేయడానికి ఇలా బ్యాంకుకు సెకండ్ లీడర్ని తీసుకొచ్చినాం. ఆ అమ్మ సెకండ్ లీడర్ అన్నట్టు, ఆమె ఏమో ఫస్ట్ లీడరు. లోన్ క్లోజ్ చేసినాం కానీ పొదుపుకు సెకండ్ లీడర్ తప్పనిసరి అంటే ఆ అమ్మను వాళ్ళ బిడ్డను పాపం వరంగల్ నుండి తీసుకొచ్చిన అమ్మ ఇద్దరు బిడ్డల కోసం చాలా కష్టపడి ఇక్కడ ఇరవై సంవత్సరాలు ఉండి పెళ్ళిళ్ళు చేసింది. అమ్మ చాలా మమ్మల్ని చూసి సంతోషంగా నవ్వింది. మళ్ళీ మనకు హాయ్ కూడా చెప్పింది. చెప్పమ్మ మరి నువ్వు వీడియోలు ఎప్పటికుంటావు అని అంటే హాయ్ చెప్పి, చాయ్ నేను పోయినాక అందరికి ఇందులో మిల్లులు ఇచ్చిందంటే మరి నువ్వు పోయినావు కాబట్టి రాలేదు అని అయితే నేను చెప్పిన. అట్లా సరదాగా మేము బ్యాంకులో కూర్చొని అమ్మను గుర్తుంటాం అని అంటే వీడియో తీసుకున్నాము. అమ్మ ముచ్చట ఇక అయితే ఆగలేదు అమ్మది. ఈ విధంగా అయితే ఇక బ్యాంకులకైతే కూర్చున్నాం మేము. ఈరోజు బ్యాంకుకి అయితే గ్రూప్ సభ్యులను అయితే తీసుకొని అయితే ఎట్టకేలకు మూడు నెలల తర్వాత అయితే వెళ్ళిన. పాపం అమ్మ అయితే చాలా వరంగల్ నుండి రావడానికి ఇబ్బంది పడ్డది. సార్ గ్రూప్ చే గ్రూప్ లోన్ చేయాలంటే సెకండ్ లీడర్ తప్పనిసరి ఉండాలంటే తప్పనిసరి తీసుకురావాల్సి వచ్చింది. గ్రూప్ లోన్ క్లోజ్ చేసినాం కానీ పొదుపు అకౌంట్ క్లోజ్ చేయడానికి ఆ అమ్మ తప్పనిసరి ఉండాలని చెప్పడం జరిగింది సారు. సర్లే ఇక మనకు సార్ మే మే చేత కాదు కదా ఎందుకు చేయరాదండి అని అంటే వద్దమ్మా ఉండాల్సిందే అని అన్నాడు. సర్లే అని పిలిపించిన వాళ్ళ అమ్మ బిడ్డ తీసుకొని వచ్చింది. అమ్మ అయితే చాలా కష్టపడి ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు చేసి అయితే ఇక్కడ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది. చాలా ఆమె మమ్మల్ని చూసేసరికి సంతోషపడింది ఈరోజు. ఇక సరే గ్రూప్ క్లోజ్ చేసి సార్కు చూపించి, సార్ మరి ఇంకా అమ్మ ఎక్కువసేపు కూర్చోలేకపోతుంది అనేసి అమ్మని కాసేపు సార్కు చూపించి అయితే పంపినాము. అసలు గ్రూప్ క్లోజ్ చేయడానికి చాలా బాధ అనిపించింది. రెండు నెలలు తిరిగి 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 లోన్ కట్టి వేరే బ్యాంకులో అకౌంట్ తీసుకొని లోన్ తీసుకోవాల్సి వచ్చింది. బ్యాంకులు మారద్దు అసలు, మేడం చెప్పింది కూడా బ్యాంకులు మారద్దని అన్నా కూడా తప్పట్లేదు, ఒకటి రెండు అట్లా చేయాల్సి వచ్చింది. ఇప్పటికి మూడో నెల ఆ గ్రూప్ పొదుపు అకౌంట్ క్లోజ్ చేస్తేనే మా మెప్మా సైట్లో చేసుకోవాలి, అది ఆన్లైన్. ఇక దానికోసం అయితే ఎట్టకేలకి ఎలా పోయినాం, రేపటితో అది కంప్లీట్ అయిపోద్ది. అందులో అమౌంట్ ఏమైందంటే లోన్ అమౌంట్ వేసేదానికంటే ఎక్కువ వేసినాము, అది పొదుపులో వేసిస్తానన్నారు. అందుకే మళ్ళీ పొదుపు అకౌంట్ కూడా వీళ్ళు ఏమైందంటే లీడర్ పాపం ఒక సభ్యురాలు ఆమెకు సంబంధించిన ఆమెను పెట్టుకుంటే ఆమె వెళ్ళిపోయింది, ఆమె డబ్బులు లీడరే కట్టింది. అందులో కొద్ది అమౌంట్ ఉంటే అది కట్ చేసుకొని కొత్త లోన్ అంటే సార్ ఇవ్వకపోతే మేము బ్యాంకు మారాల్సి వచ్చింది.
చాలా లీడర్ అయితే చాలా పద్ధతిగా కట్టుకుంటుంది లోను. అట్లా ఉండాలి ఎవరైనా ఉంటే. మేము మా గ్రూప్ కోసం పోతే ఇంకో గ్రూప్ స్టోర్ జరిగింది. అదేంటో చెప్తా వినండి. మా పక్క ఇలా మేము వాళ్ళు వచ్చేసరికి లంచ్ టైం అయింది. సర్లే అనేసి సార్ వాళ్ళు లేరు, ఏందో ఫీల్డ్ వెరిఫికేషన్కి వెళ్ళారు వాళ్ళు. సర్లే అనేసి బయట కూర్చున్నాం. మళ్ళీ ఇంటికి అమ్మ ఎందుకు వెళ్ళడం అనేసి ఆడ కూర్చున్నాము. సార్ వచ్చేదాకా కూర్చున్నాక మా పక్కన ఒక ఊరు ఆమె కూర్చుంది. ఆమె దేవది కందికొండ దగ్గర అంట. ఏంటి మీరు అది ఇది అని అడిగిందంటే, సరే ఇది ఇట్లా మేము గ్రూప్ కోసం వచ్చినాం రా క్లోజ్, మీరు దేనికి వచ్చారని నేను అడిగిన. అడిగితే పొదుపు డబ్బులు తీయడానికి వచ్చిన అన్నది. ఆహా సరే, పొదుపులు ఎన్ని ఉన్నాయిరా మరి అన్నాను. అంటే రెండు లక్షలు ఉండొచ్చు అని నేను అనుకున్నా. డెబ్బై మూడు వేలు ఉన్నాయి అన్నది. ఈ లోన్ ఎంత తీసుకున్నారు అని అన్న. నాకు ఇరవై లక్షలు. ఇరవై లక్షల లోన్ తీసుకుంటావు నువ్వు, డబ్బు డెబ్బై మూడు వేల పొదుపులు ఇస్తాడా? ఎందుకు ఇయ్యడు, మాయ మాకే కదా ఇచ్చేది, ఎందుకు ఇయ్యడు, ఇస్తాడని. రెండు గంటలకు వచ్చిన మనిషి నాలుగున్నర దాకా కూర్చుంది. కూర్చున్న తర్వాత నాలుగున్నర అయింది. మేము ఇక సైలెంట్గా అక్కడ నుండి వెళ్ళిపోయినాం. సార్ వాళ్ళు వస్తే మా పనికి మేము వెళ్ళిపోయినాం. నాలుగున్నరకు మా గ్రూప్ పని అవుతూ ఉంది. సార్ వాళ్ళు వచ్చి చూసిరు, సంతకం పెట్టిండు. ఇక అది కొంచెం ప్రాసెస్ కాబట్టి అవుతుంది. అయ్యో మేడం మీరు అన్నది నిజం మేడం, మాకు డబ్బులు ఇవ్వనన్నారని అంటే, చెప్పిన కదమ్మా మీరు ఇరవై లక్షలు తీసుకొని లక్షన్న డిపాజిట్ చేసుకుంటారు సార్ వాళ్ళు, ఎట్లా ఇస్తారు అనుకుంటాను నువ్వు, అట్లుండదు ఏ గ్రూప్లో కూడా. మరి మీ ఆర్పి చెప్పింది ఎట్లా చెప్పిందో మీ సీఏ వాళ్ళంటే లో రూరల్ కాబట్టి సీఏ, అక్కడ గ్రామదీపిక అర్బన్ కాబట్టి రిసోర్స్ పర్సన్ అంటాం మనం మాకి. అయితే ఇక సరే మేడం ఇక వెళ్ళిపోతున్నాం అని పోయింది. నాకు కొంతమందిని చూస్తే నవ్వు వస్తుంది, వాళ్ళు అసలు చెప్తే వీళ్ళేంది ఈమెంది చెప్పేది అనుకున్నది, మాకు అన్నీ తెలుసు అన్నది. అయితే ఇట్లా మేము ఫోన్ చూస్తుంటే ఏంటి అని అన్నది. అంటే మా సంఘాల వీడియోస్ రానా అన్న. అంటే ఇట్లా ఏం చెప్ ఏం చెప్తారు అంటే ఇట్లా సంఘాలలో పనిచేసి ఖాళీగా ఉండి వీడియోలు అయితే ఇట్లా చేసుకోవాలని చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోంటేనే అవి వస్తాయి మీకు అని నేనంటే, ఏ మాకు అన్నీ తెలుసులే అన్నది. అంటే పర్వాలేదులే అని నేను ఊరుకున్నా. లాస్ట్కు నాలుగున్నరకు ఆమెకు తెలిసిన విషయం తెలిసింది అన్నట్టు, మీరు చెప్పారు మేడం మేము వినలేదు ఇక వెళ్తున్నాం అని చెప్పింది. సరే అమ్మ పోయిరా నన్ను. ఇది జరిగింది మా గ్రూప్ కోసం. ఇంకో గ్రూప్ గురించి ఎప్పుడైనా కూడా లోన్ తీసుకున్న అమౌంట్కి మినిమం వన్ ల్యాక్ డిపాజిట్ తప్పనిసరి ఉండాలి. పొదుపు ఖాతాలో లోన్ కట్టకపోతే రెండు కిస్తీల మందమైన ఉంచుతారు. ఎవరైనా తెలియకుండా మీరు తీసుకున్నా కూడా ఇవ్వరు. డిపాజిట్ చేసుకున్నా కూడా వడ్డీ కలిసి వస్తుంది, డిపాజిట్ చేసుకోండి, వాళ్ళ పొదుపులు ఉంచకండి. ఓకేనండి. మరి సంఘం గురించి అయితే విన్నారు కదా, మీరు అలా చేయకండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.